అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవ చ. అహం ఆత్మ హే గుడాకేశ అంటే అర్జునాన్ని, సర్వభూతాశయ స్థితః సర్వభూతములందు అందులో ఉన్నటువంటి వాడు. అహం నేనే ఉన్నాను అన్నింటిలో కూడా. అహం ఆదిశ్చ నేనే మొదలు, మధ్యంచ మధ్యలో, భూతానాం అంతః అంతే అని కూడా చెప్పుకోవాలండి. భూతానాం అంతే సర్వజీవులు కూడా అంతమైపోయిన తర్వాత కూడా, అంటే సృష్టి పూర్వము, సృష్టి జరిగినప్పుడు, సృష్టి అంతం, సృష్టి ఆగిపోయిన తర్వాత ప్రళయాంతం కూడా చివరికి ఉండేవాడు నేనే. యదా భూత, ఇక్కడ తర్వాత వాక్యం, యదా భూత పృథగ్భావం ఏకత్వమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. యదా ఎప్పుడైతే భూత పృథగ్భావం ఏకత్వం అనుపశ్యతి, భూతములలో పృథక్ అంటే వేరువేరుగా ఉండడం అండి. భూత పృథగ్భావం, ఈ జీవులందరూ వేరు వేరు, కానీ ఆ వాళ్ళందరిలోనూ ఉన్నటువంటి చైతన్యాంశం మాత్రం ఏకత్వం, ఆ చైతన్యం మాత్రం ఒక్కటే అని ఎవడైతే అనుపశ్యతి చాలా క్లోజ్గా చూస్తూ ఉంటాడు. అను అనే పదానికి చాలా క్లోజ్గా అంటే చాలా తీక్ష్ణంగా ఆలోచిస్తూ ఉంటాడు, గ్రహిస్తూ ఉంటాడు. తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా, అతనికి పరబ్రహ్మము సంపూర్ణముగా వివరంగా అతనికి అర్థమవుతుంది, అతన్ని పొందుతుంది. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. ఇమం రవిః, ఈ సూర్యుడు, ఎప్పుడు కూడా చెప్పుకున్నాను మనం, ఈ అన్నాడంటే మనము చూపించగలిగేటటువంటి, చేత్తో చూపించగలిగే ఇక్కడ ఉన్నటువంటి వాడు, ఈ ఆకాశంలో ఉన్నటువంటి వాడు, కనిపిస్తున్నటువంటి వాడు, మనం చూడగలుగుతున్నటువంటి వాడు ఇమం రవి. ఇంగ్లీష్లో మనం this book అన్నామంటే ఇక్కడ మనం దాన్ని పర్టికులర్గా చూపించగలమని, అంత స్పష్టంగా చూపించగలిగినటువంటి ఇమం రవి ఈ సూర్యుడు యథా ప్రకాశయతి ఏకహ, ఏకహ ఒక్కడే ఉన్నవాడు రవి, ఎంతమందో లేరు. అతను ప్రకాశయతి, అతను మొత్తం అంతా కూడా వెలుగుతో నింపేస్తున్నాడు, ప్రకాశనం చేయిస్తున్నాడు. దేన్ని? ఇమం లోకం, ఇమం లోకం కృత్స్నం, ఈ సమస్తమైనటువంటి లోకమును సూర్యుడు ఏ రకంగా అయితే ప్రకాశనం చేయిస్తుంది. ఇక్కడ ఇమం ఈ లోకానికి అది విశేషం అవుతుంది. ఇమం లోకం అది ఎటువంటి ఇంకా కృత్స్నం సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి ఈ లోకమును ఎలాగైతే సూర్యుడు ప్రకాశింప చేయగలుగుతున్నాడో, క్షేత్రం క్షేత్రి, ఈ క్షేత్రం అనేటటువంటి మన దేహాది సంఘాతం, ఒక దేహం ఒకటే కాదండి, మనోబుద్ధి అహంకారాలు మొత్తాన్ని కూడా భగవద్గీతలో మనకి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో చెప్తారు అక్కడ స్పష్టంగా పరమాత్మ. అక్కడ ఈ ఉపాధి భాగంతో కూడినటువంటి మొత్తము క్షేత్రం అంతని కూడా క్షేత్రి లోపల ఉండేటటువంటి ఈ జీవుడికి కూడా మొత్తం, జీవుడు అంటే మిగతా సంఘాతంతో కూడినటువంటి చైతన్యాంశ, ఆ చైతన్యాంశము తథా అదే విధంగా ఈ క్షేత్రం ప్రకాశయతి, ఈ లోపల ఉపాధి భాగానంతని కూడా ప్రకాశింపజేస్తుంది. ఎలా కృత్స్నం సమగ్రంగా ప్రకాశింపజేస్తుంది. అంటే అందులో ఈ క్షేత్రంలో ఏ ఏమి అంశాలు ఉన్నాయో ప్రతి పార్ట్కి కూడా చైతన్యాన్ని కలిగించేటటువంటి శక్తి దానికి ఒక్కదానికే ఉంది. కానీ ఎంతమంది ఉన్నారు? ఎన్ని క్షేత్రాలు ఉన్నా, ఎన్ని ఉపాధులున్నా అందరిలోనూ ఉండేటటువంటి ఆ క్షేత్రి రూపంలో ఉండేటటువంటిది మాత్రం ఒకే ఒక్క చైతన్యాంశ. ఆ ఒక్కటే గుర్తుపెట్టుకోండి. అదే మొత్తం అంతకి కూడా ఈ జీవులందరినీ కూడా వారి వారి కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి వాటన్నింటినీ కూడా చేతనవంతం చేస్తుంది. చివరికి మళ్ళీ ఇంకోసారి ఎంత కూడా ఏకమ ఒక్క మాట కోసం అండి ఎన్ని ఉదాహరణ పట్టుకొచ్చారో చూడండి. సర్వధర్మ, ఇంకా మళ్ళీ భగవద్గీత మళ్ళీ ఇంకో వాక్యం, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇక్కడ సర్వధర్మాన్ పరిత్యజ్య, సమస్తమైనటువంటి ధర్మాల్ని వడిచిపెట్టి త్యజించి, మామూలుగా త్యజించడం కాదు, పరిత్యజించి అంటే ఏమి అంటుకోకుండా శుభ్రంగా, అంటే మా శుభ్రంగా వదిలిపెట్టమంటే అక్కడ పరి అనే పదం అక్కడ వస్తుంది, ఉపసర్గది. మామూలు త్యజ్య అంటే విడిచిపెట్టి, ఆ విడిచిపెట్టినా కానీ పూర్తిగా వదిలిపెట్టాడు లేదో కొంత అంటుకోవచ్చు, జిడ్డు అంటుకోవచ్చు, అది కూడా ఉండకూడదు, శుభ్రంగా సబ్బిచు చేయగడుకున్నట్టు అనమాట. సర్వధర్మాన్ పరిత్యజ్య, ఇది శరణాగతి వాక్యాల్లో మనకి అంతకుముందు చెప్పుకున్నామండి, మనకి వాల్మీకి రామాయణంలో అక్కడ చెప్పుకున్న వాక్యం. అలాంటిదే మళ్ళీ ఇక్కడ మనకి సరిగ్గా భగవద్గీతలో మళ్ళీ రెప్లికా ఇది. అక్కడ చెప్పుకున్నటువంటి సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో మోక్ష అక్కడ చెప్పేటటువంటిది. ఆ రకంగా సంఖ్య మొత్తం సమస్త జీవులు నీకు ఎదురుకుండా వచ్చి నీ మీద యుద్ధం చేయడానికి వచ్చి ఉన్నా సరే, నన్ను జీవితకాలంలో ఎప్పుడో ఒక్కసారి నేను నీ వాడనయ్యా అని ఉంటే చాలుట, నేను నిన్ను రక్షిస్తాను. అందరే సమస్త పంచమహాభూతాల నుంచే కాదు, సమస్త మొత్తం ఎన్ని జీవరాశులు ఉన్నాయో నీకు వ్యతిరేకంగా పోరాడడానికి వచ్చినవి వాటన్నిటి నుంచి కూడా నేను రక్షిస్తాను. అదే వాక్యాన్ని ఇక్కడ చెప్తాను, అభయం సర్వ పాపేభ్య మోక్షయిష్యాయ, మొత్తం సమస్త పాపాల నుంచి నేను రక్షిస్తాను. ఎందుకంటే ఆ చైతన్యాంశలో ఉండేటటువంటి నన్ను ఒక్కడిని నువ్వు శరణు పొందు.
అహం త్వా అంటే త్వాం, త్వా అంటే త్వాం, నిన్ను సర్వపాపేభ్యః మోక్షయిష్యామి. ఆ ధర్మాలని అన్నిటినీ విడిచిపెట్టడం వల్ల, నిత్య కర్మల్ని వదిలిపెట్టడం వల్ల, లేక చేయవలసినటువంటి విధి కర్మల్ని విధ్యుక్తమైనటువంటి వాటిని చేయకపోవడం వల్ల, లేక నిషేధ కర్మల్ని చేయడం వల్ల ఏ పాపాలైతే వచ్చి ఉంటాయో ఆ పాపాలన్నిటి నుంచి కూడా నేను నిన్ను విడిపిస్తాను. మా శుచః, దుఃఖించకు, ఏడవకు. ఇది శరణాగతి వాక్యం, అత్యద్భుతమైనటువంటి వాక్యం అండి.